నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పంటలపై రైతులకు అవగాహన ఉంటే అధిక దిగుబడులు సాధించవచ్చు. శాస్త్రవేత్త డాక్టర్ కె సునీల్ కుమార్. వైయస్సార్ కడప జిల్లా ఊటుకూరు వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ కె సునీల్ కుమార్ రైతులు ఉద్యాన పంటలపై తీసుకోవాల్సిన మెలకువల గురించి తెలియజేస్తూ మిరప, టమోటా, వంగ, బెండ, చిక్కుడు లాంటి పంటలను రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారని, వాతావరణం ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల ఈ పంటలలో తామర పురుగులు తన సంతతిని పెంచుకుంటూ ఆకులలో ఉన్న రసాన్ని పీల్చి ఆకులను మడత బ్యారెట్గా చేసి ఈ పంటలకు నష్టం వాటిల్లేట్టుగా చేస్తుందని, దీని నివారణకు ఫిబ్రవరి అనే మందు టూ ఎంఎల్ ఒక లీటర్ నీటికి చొప్పున, దీనితో పాటు మూడు పదులు పాలిపీడ్ అనే మందు పది గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారి చేసినట్లయితే తామర పురుగులు, నల్లి పురుగులను నివారించుకోవచ్చునని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పోయి రాను. చిన్నోడు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి వైయస్సార్ కడప జిల్లా ఊటుకూరు వ్యవసాయ పరిశోధన కేంద్రంలో మరి రైతులకు సంబంధించి కూరగాయ పంటలు ఎక్కువగా వేస్తుంటారు. వాటిపైన వచ్చేటువంటి తెగుళ్ళ నివారణ గురించి మరి ఊటుకూరు వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్త అని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
మరి కూరగాయల పంటల పైన వచ్చేటువంటి తెగుళ్ళ పైన ఒక అవగాహనగా రైతులకు ఒక మెసేజ్గా ఇవ్వండి సార్. నేనే పట్టుకుంటా సార్.
ప్రస్తుతము మనం వైఎస్ఆర్ జిల్లాలో చూసుకున్నట్లయితే అనేక రకాల కూరగాయలు అంటే మిరప, టమేటా, బెండ, వంగ ఇలాంటి కూరగాయ పంటలన్నీ కూడా విస్తారంగా సాగు చేస్తున్నారు. ఇప్పుడు సాగు చేస్తున్న మిరపలో చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ప్రధానంగా వాతావరణ పరిస్థితుల్లో ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం వల్ల రకరకాలైన పురుగులు, ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే మనకు తామర పురుగులు. ఈ తామర పురుగులు ఎప్పుడైతే ఉష్ణోగ్రత పెరిగినప్పుడు దాని యొక్క సంతతిని అది పెంచుకుంటూ పోతూ తరతరాలు అంటే అది ఐదు రోజులప్పుడు ఒక తరము ముగించుకుని తర్వాత రెండవ తరం రావడం జరుగుతుంది. ఈ విధంగా తరతరాలది దాని పైరు పైన ఆశించి పైన ఆకులు ముడుచుకొని పోయేటట్లు చేస్తుంది. అదే నల్లి ఆశించినప్పుడైతే ఆకు కిందికి ముడుచుకొని పోతుంది. ఈ విధంగా పై ముడత కింది ముడత అనేది విపరీతంగా ఆశించి ఎక్కువగా మనకు మిరప పంటలో నష్టం చేయడం జరగడం ఇప్పుడు గమనించాము. సో దీని నివారణ చూసుకుంటే మొదటిసారిగా మనము ఈ ఫిప్రోనిల్ అనే మందు రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి, దాంతో పాటు మూడు పంతులు అనేది పాలిఫీడ్ అని దొరుకుతుంది, అది పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మొక్క మొత్తం తడిచేటట్టు పిచికారీ చేసుకోవాలి. తర్వాత రెండవ దఫాగా అంటే వారం పది రోజుల వ్యవధిలో రెండవసారి డైఫెన్థైరాన్ అనే మందు ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి, దాంతోపాటు మూడు పంతొమ్మిది పది గ్రాములు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు తామర పురుగులతో పాటు మళ్ళీ పేనుబంక కానీ లేదా పిండి నల్లి కానీ తెల్లదోమ ఇవన్నీ కూడా నివారించబడతాయి. తర్వాత కూడా మళ్ళీ ఒక పది పదహైదు రోజులకి మనం సయాన్ ట్రానిల్ప్రోల్ అనే మందు పాయింట్ ఆరు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు తర్వాత ఇంకా ఉధృతి ఉష్ణోగ్రత మనకు ఉండంగా ఉండంగా ఏప్రిల్ మేల మాసాల్లో కూడా ఉష్ణోగ్రత ఎక్కువ అవుతుంది కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా దీని ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. దాని నివారణకు మళ్ళీ మనం చూసుకున్నట్లయితే స్పైనటెరామ్ అనే మందు పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి. ఈ తర్వాత చేసుకున్న పూత వచ్చిన తర్వాత మన మిరపలో కానీ టమాటాలో కానీ ఏ కూరగాయల పంటలో అయినా కూడా వైరస్ రాకుండా కూడా ఈ మందులన్నీ కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఒకవేళ మనం పూత వచ్చిన తర్వాత రసం పీల్చే పురుగు నివారణకి మనం వాడు ఈ మందులు వాడుకునేటప్పుడు పూత రానంత వరకు మూడు పంతొమ్మిదిలు పది గ్రాములు ఒక లీటర్ నీటికి ఏ మందుతో అయినా కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదే పూత వచ్చిన తర్వాత అయితే పదమూడు సున్నా నలభై ఐదు అనేది పొటాషియం నైట్రేట్ అనేది దొరుకుతుంది. అది పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు తొందరగా ఆ మందు యొక్క ప్రభావం మొక్క లోపలికి వెళ్ళి ఎటువంటి రసం పీల్చే పురుగులు రానివ్వకుండా, ఆ రసం పీల్చే పురుగుల ద్వారా వచ్చేటువంటి వైరస్ తెగులు కూడా రానివ్వకుండా పైరుని మనం కాపాడుకొని మంచి దిగుబడి పొందేదానికి వీలు రైతులకు ఉంటుంది.
సార్, మనకు పూత రాలకుండా కూడా ఏదైనా ఉంటాయి కదా అవి.
ఆ, ఆ, ఈ పూత రాలకుండా అనేది చూసుకున్నట్లయితే మనకి ప్లానోఫిక్స్ అంటే గ్రోత్ రెగ్యులేటర్స్ ఉంటాయి. ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్, మొక్కని డెవలప్ చేసేటువంటి గ్రోత్ రెగ్యులేటర్స్ హార్మోన్స్ ఉంటాయి.
ఉమ్,
అవి మనం ప్లానోఫిక్స్ అనే మందు పాయింట్ రెండు ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే పూత రాలిపోకుండా, అదేవిధంగా పిందె ఆ, గట్టిపడడానికి, పిందె రాలిపోకుండా ఉండడానికి కూడా ఈ ప్లానోఫిక్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్,
కాకపోతే ఈ ప్లానోఫిక్స్ అనేది పిచికారీ చేసేటప్పుడు మనం ఏ మందులతో కూడా కలిపి చేసుకోకూడదు, అదొక్కటే కలిపి అదొక్కటే పిచికారీ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ కూడా డోస్ చాలా జాగ్రత్తగా పాయింట్ రెండు ఐదు ఎంఎల్ అనేది ఖచ్చితంగా అదే ఫాలో అవ్వాలి. కొద్దిగా ఎక్కువ డోస్ అయినా కూడా మనకి ఎక్కువ పూత రావడం అట్లా కూడా కనిపిస్తుంది.
ఉమ్,
కాబట్టి ఈ ప్లానోఫిక్స్ అనే మందు పాయింట్ రెండు ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికే పిచికారీ చేసుకోవాలి.
ఉమ్.
అంతకుమించి మోతాదు పెంచకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది రైతులు.
ఈ టమోటాలో ఆ, కొన్ని మొక్కలు కూడా చనిపోతుంటాయి సార్, ఆ దానికి ఎట్లా నివారణ?
ఆ. టొమాటోలో కూడా మనం చూస్తే టొమాటో స్పాటెడ్ విల్ట్ వైరస్ అనేది ప్రధానంగా మన జిల్లాలో కనిపించేది.
ఉమ్,
మొదట ఆకు ఈనె పైన మచ్చ వస్తుంది, తర్వాత కాండం పైన మిగతా ఉన్నటువంటి బ్రాంచెస్ పైన అంతా కూడా మచ్చలు వచ్చేసి నిటారుగా మొక్క ఉండేది ఉన్నట్టు ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది.
ఉమ్, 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 అవును.
సో ఇది టొమాటో స్పాటెడ్ విల్ట్ వైరస్ అంటారు. సో ఈ వైరస్ తెగులని అంటే మనకు మళ్ళీ దీంట్లోనే కాదు, మనకి పుచ్చకాయలో కానీ దోసకాయ వీటన్నిటిలో కూడా ఈ వాటర్ మెలన్స్ అన్నింటిలో కూడా సమ్మర్ డిసీజెస్, వైరల్ డిసీజెస్ అనేది కూడా చాలా ఎక్కువ అవడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
దాన్ని నివారించుకోవడానికి కూడా మనం ఇందాక అనుకున్నట్టు.